இப்படி அவு இப்போ இப்படி பட்டாலை நில தான் உண்டு நோ பட்டாச்சி தவிர தான் பரிஷாரம் வச்சு మీరు చెప్పారు కనుక ఎవరున్నారు ఎవరు చెప్పారు ఎందుకు చేశారు అనేది త్వరలో డెఫినెట్గా తేల్చారు చేశారు సార్ వాళ్ళు వాళ్ళ పరిస్థితి సునీల్ కుమార్ కొందరు అనుచరులు ఉన్నారు కలెక్షన్ ఏజెంట్స్ ఉన్నారు ఆ కలెక్షన్ ఏజెంట్స్ వాళ్ళని వాళ్ళ పర్సనల్ స్టాఫ్ని మెయిన్గా వాడాడు డైరెక్ట్గా డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళని వాడితే అని చెప్పి అతను అతను కలెక్షన్ ఏజెంట్స్ అతని పర్సనల్ స్టాఫ్ని వాడాడు అన్ని బయట కొంతమంది గౌరీ నిన్న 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 సోషల్ మీడియాలో చూసా కొన్ని పేర్లు మరి అది ఎంతవరకు వాళ్ళు ఉన్నారు అనేది అది పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలాలి బట్ అంత స్పష్టంగా రిమాండ్ రిపోర్ట్లో ఉంది కదా సార్ విచార నేలకి కూడా ఆ డాక్టర్ సాక్ష్యాలు చెప్పినట్టు నిన్న రిమాండ్ రిపోర్ట్లో ఉంది నేను ఆహాకారాలు చేసినట్టు రిపోర్ట్లో ఉంది పుస్తకానికి చర్చికులు కట్టుకుని వీళ్ళు ఎదుర్కొన్న బైకి వెళ్ళినట్టు ఉంది సో అన్నీ కూడా వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ చాలా వరకు కూడా అయిపోయినట్టుగానే అందులో నిన్న రిమాండ్ రిపోర్ట్లో చూసాం సో అంతా క్రిస్టల్ క్లియర్ ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అంతా కూడా డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయిన వాళ్ళ సాక్ష్యాధారాల ద్వారానే సాక్ష్యాధారాల ద్వారానే తెలిసింది సో డెఫినెట్గా నిన్న నేను డిమాండ్ చేసింది సునీల్ కుమార్ విదేశాలకు వెళ్ళకుండా ఉండాలని ఎందుకంటే అతనికి దుబాయ్లో వ్యాపారాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు సో కాబట్టి గతంలో హైదరాబాద్లో ఒక ఆయన మరి ఏడీ ఫోన్ షాపింగ్లో అక్కడ గ్రీన్ కార్డ్ తీసుకోవడం జరిగింది అతని పాస్పోర్ట్ చూస్తే గత నాలుగైదు సంవత్సరాల్లో ఎవరో కూడా ఇండియన్ అంబాసిడర్ కూడా ఇది ఇండియాలో ఉన్న అమెరికా ఉన్న అంబాసిడర్ కూడా అన్నిసార్లు అమెరికా వెళ్ళి ఉండడు అన్నిసార్లు అప్పుడు వెళ్ళినట్టు అతను పాస్పోర్ట్ వెరిఫై చేస్తే పరిస్థితుంది సో అన్నీ బయట నొస్తాడు సర్ విచారం నిన్న సంఘటనలు చూసిన తర్వాత రాకెట్ కింద డెఫినెట్గా జాయిన్ జరుగుతుంది అన్న దాంట్లో అంత నిన్న చూసాను కనుక సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా వేరే ఇష్యూలో సునీల్ కుమార్ సర్టిఫికెట్ మీద కూడా నాకు డౌట్ అతను ఎస్సీసే వచ్చాడు కానీ ఓపెన్గా కన్ఫ్యూషన్లోనే ఉంది ఓ బ్రిటిష్ కూడా మాకు చచ్చి చి అని కూడా అతను క్లియర్గా చెప్పడం జరిగింది అది కూడా బయట రావు ఇప్పుడు అరెస్ట్గా అధికారి కూడా అందులో డెఫినెట్గా సునీల్ కుమార్ ఇన్వాళ్ళు ఇంకా ఆమాదవాళ్ళు అంటే అలాగే చెప్పాను చూడండి